హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో అప్పు నేర్పినటువంటి గుణపాఠం గురించి తెలుసుకుందామండి. అదొక్కటే కాదు, అప్పు డబ్బు విలువని ఎలా పెంచుతుంది, అప్పు అన్ని విధాలుగా మంచిదా కాదా, అలానే అప్పు ఒక పెద్ద ముప్ప, అలానే అప్పు ఒక జీవితాన్ని పైకి తీసుకొస్తుందా, అసలు అప్పు చేయడం తప్ప ఒప్ప, ఇలాంటివన్నీ కూడా ఈ వీడియోలోనే మాట్లాడుకుందామండి. ఎందుకంటే ఈ రోజుల్లో అప్పులు అనేవి సర్వసాధారణమైపోయాయండి. ఎవరికున్నంతలో వారికి ఖచ్చితంగా ఏదో ఒక అప్పు అయితే ఉంటూనే ఉంటుంది. అది ఎలా అయినా కావచ్చండి. హోమ్ లోనా, ఈఎంఐసా, బైక్ లోనా, కార్లోనా, చేబదులు కింద తెచ్చినటువంటి మనీనా, క్రెడిట్ కార్డా, పర్సనల్ లోనా, ఇలా కారణం ఏదైనా సరే రకరకాల అప్పులనేవి ఈ మధ్యకాలం ప్రతి ఇంట్లోనూ ఉన్నాయి. నాకు తెలిసి అప్పులేని ఇల్లు లేదనే చెప్పచ్చండి. నిజంగా ఎక్కడో అప్పులేని ఇల్లు ఉంది లేదా అప్పులేని మనిషి ఉన్నాడు, అప్పులేని ఫ్యామిలీ ఉంది అంటే నిజంగా చాలా అదృష్టవంతులనే చెప్పచ్చండి. ఎందుకంటే అప్పు లేనివాడు అధిక సంపన్నుడు అనే మాటని నేనైతే ఖచ్చితంగా నమ్ముతానండి. కొన్ని కొన్నిసార్లు మన టైం బాగోకో, అత్యవసరానికో, ఇంట్లో ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడో, ఇంకొన్నిసార్లు అనవసరాలకి, అత్యాశలకి, గొప్పలకి, నలుగురికి చూపించుకోవడం కోసమని, 10 మందిలో గౌరవాన్ని కాపాడుకోవడం కోసమని, రిచ్గా కనబడడానికి, ఇలా కారణాలు ఏవైనా సరే రకరకాలుగా అప్పులనేవి అవుతూ ఉంటాయి, చేస్తూ ఉంటాము. ఇంకా చెప్పాలంటే అప్పు లేకుండా సాధారణంగా ఏ పని అవ్వదు కదండి. ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే లోన్ తీసుకుంటాం, లేదా మన దగ్గర కాస్త మనీని, అంటే ఉదాహరణకండి 10 లక్షలు బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే మినిమం 5 లక్షల క్యాష్ మన దగ్గరున్న ఇంకొక 5 లక్షల రూపాయలు లోన్ తీసుకుంటాం, లేదా ఎవరి దగ్గరైనా చేబదులు తీసుకుంటాం. ఒక ఇల్లు కట్టాలి అంటే వీలుంటే లోన్ తీసుకుంటాము, లేదా మన దగ్గర గోల్డ్ ఉంటే గోల్డ్ తాకట్టు పెట్టి అప్పు చేస్తాము, లేదా బయట నుంచి అప్పు తీసుకొచ్చి పెడతాము. ఎలా అయినా సరే అప్పు అనేది ఖచ్చితంగా చేస్తూ ఉంటాము. అది తప్పేమీ కాదండి. మనకి అప్పులు అనేవి మన అవసరాన్ని బట్టి ఉండాలి కానీ అలవాటుగా ఉండకూడదండి. ఎందుకంటే ఈ మధ్యకాలం ఈ అప్పు అనేది ఒక అలవాటు కింద, ఒక వ్యసనం కింద మారిపోతుందనే చెప్పచ్చు. ఎందుకంటే మనం ఇంకా సంపాదించిన దానిని గురించి ఈ నెలలోనే ఖర్చు పెట్టేస్తాం క్రెడిట్ కార్డు రూపంలో, అంతే కదా. మరి అది వచ్చే నెల తీర్చాల్సిన అప్పే కదండి ఈ నెలలో మనం ఖర్చు పెట్టేసేది. అది కూడా ఆలోచించుకోవాలి. కొన్ని కొన్నిసార్లు తప్పదు, క్రెడిట్ కార్డు యూజ్ చేయాలి ఎమర్జెన్సీ టైంలో తప్పదు. అలా కాకుండా మనం ఏం చేస్తామంటే క్రెడిట్ కార్డు వచ్చే నెలైనా కట్టచ్చులే, ఇప్పుడు మనకి ఈ వస్తువు అవసరం లేకపోయినా సరే ఆఫర్లో ఉంది లేదా తక్కువ రేటుకు వస్తుంది అనే ఉద్దేశంతో క్రెడిట్ కార్డులు తీసేసుకుని యూజ్ చేస్తూ ఉంటాము.
ఇంకొంతమంది అయితే బిజినెస్ స్టార్ట్ చేయడానికి అప్పు చేస్తారు. ఈ అప్పు అనేది ఎలా ఉంటుందంటే, బిజినెస్ స్టార్ట్ అయిన తర్వాత తప్పో ఒప్పో అప్పు అయితే చేశారు, బిజినెస్ నష్టమో లాభమో అప్పు అయితే అయ్యింది, అప్పు అయితే తీర్చాలి. ఈ అప్పు తీర్చడానికి అప్పు మీద అప్పు, అప్పు మీద అప్పు చేస్తూ ఉంటారండి. అంటే ఒక దగ్గర అప్పు చేసి బిజినెస్ స్టార్ట్ చేశారనుకోండి, దురదృష్టవశాత్తు బిజినెస్ డెవలప్ కాకపోగా మనకి అప్పే మిగిలింది అనుకుందాం. అలాంటప్పుడు అయితే ఆ బిజినెస్ని అక్కడ స్టాప్ చేసేయాలి, లేదా ఎలా డెవలప్ చేయాలో ఆలోచించాలి. అలా కాకుండా మళ్ళీ మరొక చోట అప్పు తెచ్చి ఈ అప్పు తీర్చడం, మళ్ళీ ఆ అప్పు కోసం మళ్ళీ వేరొక చోట మళ్ళీ అప్పు తెచ్చి ఆ అప్పు తీర్చడం. దీనివల్ల ఏంటంటే మనకేమో మర్యాద దక్కడం కోసం అప్పు తీరుస్తున్నాము అనుకుంటాము, కానీ మనకి అప్పు మీద అప్పు, అప్పు మీద అప్పు ఇలా అవుతూనే ఉంటుందండి. నిజానికి ఈ అప్పు అనేది అవసరానికి తప్పు లేదండి. ఎందుకంటే ఎమర్జెన్సీ సిచ్యువేషన్ కావచ్చు, లేదంటే మనం ఎక్కడైనా పొలం కొందాం అనుకున్నాము, మన దగ్గర ఒక 20 లక్షలు ఉంది, పొలం కాస్ట్ వచ్చేసి 25 లక్షలు చూద్దామండి. ఇంకొక 5 లక్షలు బయట నుంచి అప్పు తేవచ్చు, ఎందుకంటే ఇది మంచి అప్పే అవుతుంది కదా. కానీ ఆ 5 లక్షలను తీర్చడానికి కూడా ట్రై చేయాలి. ఇంకొకసారి ఏమవుతుందంటే అనవసరానికి అప్పు చేసేస్తూ ఉంటామండి, అది చాలా పెద్ద ముప్పు అవుతుంది. అవి ఎలా అంటే, మనం ఇతరులకి గొప్పలు చూపించుకోవడం కోసం, లేదా మనము కూడా రిచ్ అయ్యాము అని చెప్పి చెప్పుకోవడం కోసం, మనకి జాబ్ వచ్చింది అని చెప్పి అనుకోవడం కోసం, ఏం మనమేం తక్కువ తిన్నామా వాళ్ళతో పోలిస్తే అని చెప్పి ఒకరినొకరు పోల్చుకుని హంగులకి ఆర్భాటాలకి వెళ్ళడం, నలుగురిలో గొప్పగా బతకాలి ఇలా ఆలోచిస్తూ అప్పులు చేస్తూ ఉంటారండి. ఇంకొంతమంది అయితే వ్యసనాలకి అప్పులు చేస్తూ ఉంటారండి. నిజానికి ఆ వ్యసనాల వల్ల వాళ్ళకి ఏ విధమైనటువంటి ఉపయోగము లేదని వాళ్ళకి తెలుసు, కానీ తెలిసి తెలిసి వ్యసనాలకి అప్పులు చేసి ఇబ్బందులు పడుతున్న ఫ్యామిలీస్ ఈ రోజుల్లో కూడా చాలానే ఉన్నాయండి. అలానే అప్పులు ఒక్కొక్క జీవితాన్ని పైకి కూడా తీసుకొస్తాయండి. అవి ఎలా అంటే ఉదాహరణకు చెప్తున్నాను, ఇది నాకు తెలిసిన స్టోరీ, రియల్ స్టోరీ అనమాట. మేము వైజాగ్లో ఉన్నప్పుడు అపార్ట్మెంట్లో కింద వాచ్మెన్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి అప్పు నిజంగా జీవితాన్ని ఇచ్చిందనే చెప్పచ్చండి. ఎందుకంటే వాళ్ళు నైట్ టైం కాపలాకి వాచ్మెన్ కింద ఉంటారు, పగలంతా కూడా ఏ ఒక్క పనులు చేస్తూ ఉంటారు. అంటే కొంతమంది కూరగాయలు తెమ్మంటే కూరగాయలు తెచ్చిస్తూ ఉంటారు, మెట్లు అవి మాపు వేస్తూ ఉంటారు, అలాగే కింద అది క్లీన్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా కరెంటుకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా, లేదంటే వాటర్ అంటే మోటార్ వేస్తూ ఉంటారు కదండి నీళ్ళ కోసం, అలాంటి పనులన్నీ చేస్తూ ఉంటారు. అవి కాకుండా మిగిలిన టైంలో మార్నింగ్ టైము కొంచెం ఖాళీగానే ఉన్నట్టు ఉంటుందండి వాళ్ళకి. అందులో ఆంటీకి ఏంటంటే ఏదైనా చిన్న వ్యాపారం చేయాలని చెప్పేసి ఒక ఇది ఉండేదన్నమాట. కానీ వాళ్ళకి అప్పిచ్చే వాళ్ళు ఎవరుంటారండి అసలు వాచ్మెన్స్కి? ఎవరైనా ఏదో పదో పరకో ఇస్తారు, కానీ వాళ్ళు టీ షాప్ పెట్టుకునేంత అప్పు అయితే ఇవ్వరు కదా. చాలా రోజులు ట్రై చేసిందనమాట. ఆమె కూడా అపార్ట్మెంట్లోనే ఒక 4-5 ఇళ్లలో పనిచేసేది. ఆ డబ్బులు అలానే జీతం డబ్బులు ఇంటి ఖర్చులకి వాటికే సరిపోయాయి కాదు, ఎందుకంటే వాళ్ళకి ముగ్గురు పిల్లలు.
వాళ్ళని చదివించుకోవటమని, స్కూల్కి అది పంపించడం ఉంటాయి కదండి వాళ్ళకి ఖర్చులు, అవి వాళ్ళకే సరిపోయాయి కాదు. అలాంటిది చాలాసార్లు appu కింద ఇవ్వమని చెప్పి చాలామందిని అడిగారంట. ఎవరూ కూడా ఇవ్వడానికి ముందుకు రాలేదంటండి. లోన్ తీసుకుందాం అనుకున్న అప్పట్లో వాళ్ళకి లోన్ అవైలబిలిటీ లేదంట. అప్పుడు ఏమైందంటే మా పార్వతక్క 10,000 రూపాయలు అయితే తీసుకెళ్ళి మీరు టీ స్టాల్ అయితే ఓపెన్ చేయండి, డబ్బులు తర్వాత చూసుకుందాము అని చెప్పేసి అప్పుగానే ఇచ్చిందండి. ఉత్తనైతే కాదు, అప్పుగానే ఇచ్చింది, వడ్డీ లేకుండా ఇచ్చిందనమాట. వాళ్ళు చాలా సంతోషపడి ఆ అపార్ట్మెంట్కి ఆనుకుని ఉన్న ఒక చెట్టు కిందే ఒక చిన్న బడ్డీ కోటు కింద ఏర్పరచుకుని టీ స్టాల్ అనేది స్టార్ట్ చేశారనమాట. అదృష్టవశాత్తు ఏమైందంటే ఆ అపార్ట్మెంట్కి ఆపోజిట్గానే ఇంకొక అపార్ట్మెంట్ కట్టడం మొదలుపెట్టారు. అప్పుడు వీళ్ళకి ఈ టీ స్టాల్ అనేది మంచి ప్రాఫిట్టే ఇచ్చిందండి. ఎందుకంటే వాళ్ళకి ప్రతిరోజు కూడా ఇంచుమించు తక్కువలో తక్కువ 500 రూపాయలు అమ్మేవారటండి. ఆ 500లో 200 రూపాయలు appu కట్టడానికి పక్కకు తీసేవారనమాట. మిగిలిన 300లతో వాళ్ళు మళ్ళీ టీకి సంబంధించినటువంటి పాలు కానీ ఇలాంటివి కొనుక్కుంటూ ఉంటారు కదా, వాటికి ఖర్చు పెడుతూ ఉండేవారు. ఈలోపు ఆ ఆంటీ వచ్చేసి ఇళ్లలో పనిచేస్తూ ఉండేది కదండి, ఆ మనీ మామూలుగా రెగ్యులర్ అవసరాలకి ఉంటూనే ఉండేది. అలానే అంకుల్ వచ్చేసి వాచ్మెన్ కదా, ఆ మనీ కూడా ఇంట్లో రెగ్యులర్ అవసరానికి ఉంటూనే ఉండేది. అవి కాకుండా వీళ్ళకి 300 రూపాయలు పెట్టుబడి వీళ్ళే పెట్టుకునేటట్టు ఒక అవకాశం కలిగిందనమాట. వాళ్ళు ఏం చేశారంటే 500 వస్తే 500ని పెట్టుబడి కింద పెట్టలేదండి, 300 రూపాయలు మాత్రమే పెట్టుబడి కింద పెట్టి మిగిలిన 200ని appu కట్టడానికి ఒక చిన్న డబ్బాలో వేసేవారంట. కేవలం 2 అంటే 2 నెలల్లోనే appu అయితే క్లియర్ చేసేసారండి. ఇలా వాళ్ళకి ఒక ఆధారము దొరికింది, అలానే appu వీళ్ళ జీవితాన్ని పైకైతే తీసుకొచ్చిందండి. ఇలాంటి అప్పులన్నీ కూడా మంచి అప్పులే, పర్వాలేదు, తప్పులేదు. ఇంకొంతమంది అయితే షాపింగ్లకి, ట్రిప్పులకి, టూర్లకి, ఫంక్షన్లకి గొప్పలుగా పోయి అప్పులు చేస్తూ ఉంటారండి. ఇలాంటి అప్పులన్నీ కూడా ముంచే అప్పులే. అవి ఏ అప్పులైనా కానివ్వండి, చేబదులు తీసుకోవడమా, క్రెడిట్ కార్డు వాడకమా, లోన్స్ పెట్టుకోవడమా, ఏది వాడకమైనా కానివ్వండి, ఈ అప్పులు అనేవి ఎప్పటికీ ముప్పులేనండి. ఇలాంటి అప్పులు ఎప్పుడూ ముంచేస్తూనే ఉంటాయి. చాలామంది ఏంటంటే ఈ వయసులో ఎంజాయ్ చేయకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తాము అన్న క్వశ్చన్స్ కూడా వారి మీద వారు వేసుకుంటారు. అలా కాదండి, ఈ వయసులో సంపాదించకపోతే ఇంకెప్పుడు సంపాదిస్తాము, ఈ వయసులో ప్రశాంతంగా లేకపోతే ఇంకెప్పుడు ప్రశాంతంగా ఉంటాము అని చెప్పి ఆలోచించాలండి. ఇప్పుడు ఎంజాయ్ చేసేస్తే రేపొద్దున వయసు వచ్చాక ప్రశాంతంగా కాలు మీద కాలు వేసుకుని చక్కగా ఉంటాము అన్న గ్యారంటీ లేదండి. ఎందుకంటే ఇప్పుడు అప్పులన్నిటికీ కూడా అప్పుడు జవాబు ఇవ్వాలి. ఒక ఈఎంఐ తీసుకుని ఇల్లు కొనుక్కున్నాము అనుకుంటే మనం 20 ఏళ్ళు 30 ఏళ్ళు పైన కూడా కట్టాల్సినవి కూడా ఉంటాయి కదండి. లోన్ తీసుకుని ఇల్లు కొనుక్కున్నా సరే అది మనకి లాంగ్ టర్మ్ అప్పే అవుతుంది.
కాబట్టి ఎప్పుడో ప్రశాంతంగా ఉండడం కాదండి, ఇప్పుడు ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయాలి. ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాము అంటే మనకి తర్వాత ప్రశాంతంగా ఉండడానికి ఒక అవకాశం ఏర్పడుతుంది. ఇప్పుడు సంపాదించుకుంటే రేపొద్దున్న ఫ్యూచర్లో కాలు మీద కాలు వేసుకుని మరి ప్రశాంతంగా మన డబ్బులతో మనం మంచిగా ఉండొచ్చండి. పిల్లలు చూస్తారా అంటే ఈ మధ్యకాలం పిల్లలు ఎలా ఉన్నారో చెప్పనే అవసరం లేదు కదండి. అయితే అందరూ అలా ఉన్నారని చెప్పనండి. మంచిగా చూసుకునే వాళ్ళు ఉన్నారు, బయట పడేసేవాళ్ళు ఉన్నారు. కాబట్టి అవకాశం ఉన్నప్పుడు, మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు, మన దగ్గర ముఖ్యంగా జాబ్ ఉన్నప్పుడు, ఆదాయం వచ్చే మార్గం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇప్పుడే కష్టపడాలండి. ఇప్పుడే డబ్బులు సేవ్ చేసుకోవాలి, ఇప్పుడే అప్పు లేకుండా ఉండాలి. అంతేగాని ఎప్పుడో ప్రశాంతంగా ఉందాం, ఎప్పుడో అప్పు లేకుండా ఉందాం అంటే కుదరదండి. ఇప్పుడే అప్పు లేకుండా ఉండాలి. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలకి బీపీలండి, 25 సంవత్సరాలు కూడా ఉండట్లేదు. జాబ్ రాగానే వాళ్ళకి బీపీ ఎందుకు వస్తుందండి? ఈఎంఐస్ నెల అయ్యేసరికి ఎలా కట్టాలన్న ఆలోచనల వల్ల కూడా బీపీలు ఎక్కువగానే వస్తున్నాయండి. అంటే ఇది ఒక్కటే కారణం కాకపోవచ్చు, కానీ ఎక్కువ శాతం అప్పుల వల్లే హెల్త్ ఇష్యూస్ కూడా వస్తూ ఉంటాయండి. ఇవన్నీ అందరికీ తెలిసినా నలుగురిలో కనిపించాలి కదా, దానికోసం చాలామంది అప్పులు చేస్తూ ఉన్నారు. అలానే అప్పు మరొక జీవితాన్ని కూడా పైకి తీసుకొచ్చిందండి. అది ఎవరో కాదు, మా పిన్ని వాళ్ళ స్టోరీనే. మా పిన్ని వాళ్ళు ఫ్యాన్సీ షాప్ పెట్టారనమాట. మా పిన్నికి ఫ్యాన్సీ స్టోర్ అంటే కొంచెం మ్యాచింగ్ సెంటర్స్ ఇవన్నీ కొంచెం నాలెడ్జ్ ఉందన్నమాట. కానీ ఆమె దగ్గర మనీ లేదు. పైగా వాళ్ళకి ఆ స్టోర్ పెట్టుకోవడానికి అప్పు కూడా ఎవరు ఇవ్వడానికి రెడీగా లేరండి. ఎందుకంటే అప్పటికే ఆ చిన్నాన్న వచ్చేసి చాలా అప్పులు చేసి ఉన్నాడు కాబట్టి ఒక 20,000 కోసం పిన్ని చాలా ట్రై చేసింది. ట్రై చేసి ట్రై చేసి ఒక 4-5 సంవత్సరాలు ట్రై చేసిన తర్వాత 20,000 కోసం, 20,000 అప్పు కోసం అండి, 4-5 సంవత్సరాలు ట్రై చేసిన తర్వాత ఆమెకి అప్పు అనేది దొరికింది. అలానే సేమ్ తను కూడా 600 నుండి 1000 రూపాయలకి అమ్మేది అప్పట్లో. ఇప్పుడంటే ఆన్లైన్లో వచ్చింది కాబట్టి బిజినెస్ డల్గా ఉంది, కానీ అప్పట్లో చాలా బాగా సేల్ అయ్యేదండి. ప్రతిరోజు కూడా 300 రూపాయలు అప్పు తీర్చడానికి పక్కకు పెట్టేసేది. పండుగల టైంలో కొంచెం ఎక్కువ సేల్ అవుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు 1000 రూపాయలు కూడా అప్పు తీర్చడానికి పక్కన పెట్టేదన్నమాట. ఇలా అప్పు ఎప్పుడైతే కట్టిందో తన షాప్ అయితే నిలబడిందండి. ఆ షాప్ మీద వచ్చే ఆదాయంతో బాబాయ్కి ఉన్నటువంటి అప్పులు కూడా తీరాయి. నిజానికి బాబాయ్ ఏమీ వ్యసనాలకు అలవాటు పడి అప్పు చేయలేదండి. అలా అని చెప్పి గొప్పలకు పోయి అప్పులు చేయలేదు. హంగులు ఆర్భాటాలకి అస్సలు పోలేదు. నలుగురిలో మంచిగా బతకాలని కూడా అప్పులు చేయలేదు. బాబాయ్ చేసిందల్లా ఒకటే ఒకటి, చెల్లెల్లి పెళ్ళి ఘనంగా చేయడం. అలానే అప్పు ఇచ్చిన వారికి, అప్పు తీసుకున్న వారికి మధ్యలో ఉండడం వలన బాబాయి అప్పుల పాలయ్యారండి. సరే, ఆ విషయం పక్కన పెడితే అప్పు అనేది డబ్బు విలువను పెంచుతుందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కదా. ఖచ్చితంగా అప్పు అనేది డబ్బు విలువను పెంచుతుందండి. ఎందుకంటే మన దగ్గర డబ్బులు లేనప్పుడే కదండి బయటికి వెళ్ళి చేచాచి అప్పు అడుగుతాము. అలాంటప్పుడు మరి అప్పు అనేది డబ్బు విలువను ఖచ్చితంగా పెంచుతుంది కదా. ఇక అప్పు నేర్పిన గుణపాఠాలు ఉంటాయి చూడండి, మామూలుగా ఉండవండి. ఎగ్జాంపుల్ ఎక్కడికో లేదు, ఇప్పుడు నేను చెప్పాను కదా బాబాయ్ గురించే చెప్తూ ఉన్నాను. ఇంటిలో ఖచ్చితంగా చులకనైపోతారండి. పెళ్లి చేసింది చెల్లెళ్ళకే అయినా సరే వాళ్ళ ముందే బాబాయికి గౌరవం అనేది ఉండదు. అప్పు చేసి పెళ్లి చేయమని మేం చేయమన్నామా అని చెప్పి తిరిగి బాబాయినే క్వశ్చన్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే 10 మంది ఇంటికొచ్చి ఎప్పుడు డబ్బులు ఇస్తావు, ఎప్పుడు డబ్బులు ఇస్తావు అని అడిగితే ఇంట్లో వాళ్ళకి కూడా ప్రశాంతత ఉండదు కదా. అలానే ఖచ్చితంగా బంధువుల మధ్య అప్పు అనేది గొడవలు పెడుతుందండి. ఎందుకంటే మనం బయట పరాయి వాళ్ళ దగ్గర తీసుకుంటే ఒక నెల ఆగమంటే తిట్టుకున్నా ఆగుతారు. అదే బంధువుల దగ్గర తీసుకుంటే ఒక నెల ఆగమంటే ఇంకా మనం ఏం చేసినా ఆ డబ్బులతోనే చేస్తున్నామని వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. ఉదాహరణకు చెప్తున్నానండి, చెల్లికి పెళ్ళయింది, డెలివరీకి ఇంటికి వచ్చింది. డెలివరీ ఖర్చు అంతా కూడా చెల్లి వాళ్ళ హస్బెండే పెట్టుకున్నా సరే వీళ్ళేదో పెట్టుకుంటున్నట్టు మీరు మీ పిల్లలకి డెలివరీలు బాగానే వేస్తున్నారు అండ్ అలాగే వాళ్ళకి పెట్టాల్సినవన్నీ బాగానే పెడుతున్నారు, మా అప్పు తీర్చట్లేదు అని చెప్పేసి ఫీల్ అవుతారనమాట. నిజమేంటనేది వాళ్ళకే తెలుసు, వీళ్ళ దగ్గర మనీ లేదని తెలుసు, ఉన్న డబ్బులన్నీ చెల్లెలు పెళ్ళికి ఖర్చు అయిపోయినాయి అని తెలుసు. పోనీ పంటలు వేసిన తర్వాత, పంటలు పండిన తర్వాత ఇస్తాము అని చెప్తే ఆగరనమాట. ఇంక వాళ్ళకి ఏదో ఒకటి ఇచ్చేసేయాలి. అయితే వాళ్ళు ఉంటున్న ఇల్లు ఇచ్చేసేయాలి, లేదంటే పొలం ఇచ్చేసేయాలి. అప్పుడే వాళ్ళ కళ్ళు చల్లబడతాయి అనమాట. అంటే అందరూ అలాగ ఉన్నారని చెప్పనండి. చాలామంది బంధువులు బంధుత్వానికి రెస్పెక్ట్ ఇచ్చి మంచిగా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటి బంధువులు కూడా ఉన్నారండి. అలానే చెప్పాను కదండి, అప్పు తీసుకున్న వాళ్ళకి అప్పు ఇప్పించిన వాళ్ళకి మధ్యరకంగా ఉండడం వలన ఇంకా ఎక్కువ ఇబ్బందులు పడ్డాడు అని. ఈ అప్పు అనేది ఫ్రెండ్స్ని కూడా విడదీస్తుందండి. ఎందుకంటే ఇటు అప్పు ఇచ్చినవాడు ఫ్రెండే, అప్పు తీసుకున్నవాడు ఫ్రెండే. మధ్యలో ఉండి ఇప్పించినందుకు ఇటు తీసుకున్న వాళ్ళతోనూ మాట పడాలి, ప్రతిసారి వచ్చి అడుగుతున్నాడు అని చెప్పి. ఇటు ఇప్పించిన వాళ్ళ దగ్గర మాట పడాలి, డబ్బులు తీసేసుకున్నారు, వాడేసుకున్నారు, ఇటు వాడు ఇవ్వట్లేదు తీసుకున్నవాడు, మధ్యరకంగా ఉండి నువ్వు ఇవ్వట్లేదు అని చెప్పేసి ఇటు తీసుకున్న వాళ్ళ దగ్గర మాటలు పడాలి, అటు పుచ్చుకున్న వాళ్ళ దగ్గర మాటలు పడాలి. నిజానికి బాబాయ్ వల్ల అప్పు తీసుకున్నవాడు లాభపడ్డాడు, అప్పు ఇచ్చినవాడు కూడా లాభపడ్డాడు. ఆ అప్పు ఇవ్వడానికి అంటే ఇచ్చేంత రేంజ్కి వెళ్ళడానికి ఒక విధంగా బాబాయ్ కారణం అయినప్పటికీ ఆ విలువని వాళ్ళు గుర్తుపెట్టుకోరండి, మర్చిపోతారనమాట. సింపుల్గా చెప్పాలంటే మనిషికి విలువ లేకుండా చేస్తుందండి అప్పు.
అలానే appu తీసుకున్న వాళ్ళకి కూడా బాబాయ్ ఒక రకంగా హెల్ప్ చేసినట్టే కదా. ఎందుకంటే వాళ్ళకి ఎవ్వరూ ఊర్లో ఎవ్వరూ appu ఇవ్వలేదు. బాబాయ్ దగ్గరుండి ఒక వ్యాపారం పెట్టడానికి కొంత appu ఇప్పించాడు. మరి ఇప్పించినప్పుడు మధ్యరకంగా ఉన్న వాళ్ళ మీద ఇబ్బంది పడకుండా ఈ తీసుకున్న వాళ్ళు కూడా ఎంతో కొంత appu అనేది ఇస్తామనో లేదా పలానా టైంకి ఇస్తామనో డైరెక్ట్గా వాళ్ళు వాళ్ళు ఉంటే సరిపోద్ది. అలా కాకుండా బాబాయ్ ఏం చేశాడంటే, నేను మధ్యలో హామీ ఉంటున్నాను అని చెప్పి ఇవ్వడం వలన ఇటు ఇద్దరి వల్ల అంటే ఇద్దరు ఫ్రెండ్స్ని కూడా నష్టపోయాడు అనమాట. కానీ ఇంకొకటండి, దీని వలన ఏంటంటే మనుషులు ఎలా ఉంటారు, డబ్బులు ఉన్నప్పుడు ఎలా ప్రవర్తిస్తారు, డబ్బులు లేనప్పుడు ఎలా ప్రవర్తిస్తారు, ఇవన్నీ కూడా ఒక్క appu తెలియజేస్తుందండి. నిజంగా డబ్బు విలువ ఎప్పుడు తెలుస్తుందో తెలుసా అండి? మనిషి ఒకసారి కిందకి ఆర్థికంగా పడిపోయినప్పుడు మాత్రం ఖచ్చితంగా డబ్బు విలువ తెలుస్తుందండి. అలా పడి లేచిన వారికి ఇక డబ్బుల గురించి, అప్పుల గురించి ప్రత్యేకించి చెప్పనే అవసరం లేదండి. వాళ్ళ అనుభవమే వాళ్ళని మరింత ముందుకి తీసుకెళ్లేటటువంటి అవకాశాన్ని కల్పిస్తుంది. ఎవరు తన వాళ్ళో ఎవరు పరాయి వాళ్ళో అన్న విషయం కూడా ఈ అప్పే చూపిస్తుందండి. appu ఒక విధంగా మంచిది, మరొక విధంగా చెడ్డదేనండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాను అనుకుంటున్నాను. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.